చుకొని పడుకున్నట్టు అర్థం. రా కళ్ళ నిజం చేసుకో.
ఎంత కాదనుకున్న బాబు గారి గురించి.
ఇంకా ఆపుతావు బాబు గారు చెప్పు. అయ్యో, ఇన్నాళ్ళకి మనకు స్వతంత్రం వచ్చింది, మనకు విముక్తి లభించింది, మన మంచం మనకు వచ్చేసింది.
ఏమొచ్చింది? విరుక్కొచ్చిందిగా.
అదెంతో శుభప్రదమే పిచ్చి ముద్ద.
కాదండి, మనం వెంటనే బాబు గారి దగ్గరికి వెళ్దాం. ఆయనకి చెప్పొస్తా.
రే పెద్దబాబు, మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అనుకున్నాం సార్, కానీ మీ జీవాత్మ మా ఇంటి దూలాలు పెట్టుకునేలా ఉయ్యాలు ఊగుతుంది అనుకోలేదు. నువ్వు గాని కనిపిస్తే టిషా టిషా. ఇదేమిటండి, ఏదో 5 స్టార్ హోటల్కి తీసుకొచ్చినట్టున్నారు.
ఇది హోటల్ కాదు బాబు, అయ్యగారు ఉండే బంగ్లా.
అయ్యగారుండే 1 2 3 4 5. ఈ కార్లన్నీ
అయ్యగారివే. బెంజి ఆడి సర్వీస్కి వెళ్ళాయి, సొంత హెలికాప్టర్ కూడా ఉంది.
సొంత.
బాబు
ఏమండి, ఏమైంది?
బాబు బాబు, లోపల మంచాలు ఉన్నాయి,
కళ్ళు తిరిగినట్టున్నాయి.
జాగ్రత్త, మెల్లిగా.
అక్కడ పడుకోవచ్చు. వడదెబ్బ తగిలినట్టుంది. రేయ్, ఎవరు అక్కడ?
వస్తామండి.
వస్తున్నాం సార్.
అమ్మాయి గారు
ఏమిటా వెలిచూపులు, పిచ్చి చేష్టలును? చిన్నబాబు గారికి చల్లటి గ్లూకోజ్ నీళ్ళు తీసుకురండి, వెళ్ళండి.
అలాగే. రండిరా, తొందరగా రండి.
లోపల మీటింగ్ జరుగుతున్నట్టుంది, నేను బాబు గారికి చెప్పొస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి.
అలాగే.
కళ్ళు తిరిగాయా? ఎందుకు?
అది సరే, మన పెంకిటింట్లో ఉన్నది ఈ బాబుగారేనా? మన కుక్కి మంచం మీద పడుకున్నది ఈ బాబుగారేనా? నమ్మలేకుండా ఉన్నానే.
నేను చెప్పానా ఆ బాబాయే ఈ బాబుగారి రూపంలో వచ్చారేమోనని?
రైట్. జై సాయిరామ్, జై సాయిరామ్. ఇదిగో నువ్వు ఇక్కడ కూర్చో, నేను ఇప్పుడే వస్తా. అమ్మో, చాలా పెద్ద ఇల్లు. బాబోయ్, బొమ్మ నిజమా? బొమ్మే.
అమ్మగారు,
సార్ ఎంత బాగా డెసిషన్ తీసుకున్నారో చూసేవా?
నిజమే రాఘవా, నేను అసలు ఊహించనే లేదు.
మరి అదే ఆయన గొప్పతనం.
స్టిల్ బాబు, స్టిల్ బాబు.
ఏంటి నిజమా? Madam madam, just 1 minute
Please ఆగండి, తప్పుకోండి. ఆమెను కంగారు పట్టకండి. Okay okay. రామ్మ, వాడు నీకోసం ఎదురు చూస్తున్నాడు, మేమందరం కూడా.
I'm Chakradhar Rao, her husband. She's my wife.
రండి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. జై షిరిడి సాయినాథ్ మహారాజ్ కీ జై.
నువ్వు కలవరిస్తున్న దేవత ఇదిగోరా ప్రత్యక్షమైంది.
బాబుగారు, మిమ్మల్ని చూడగానే సాక్షాత్తు షిరిడి నుంచి సాయిబాబా ఇప్పుడే రైలు దిగొచ్చినట్టుంది. జై సారాం, జై సారాం.
మా వాడు మీకు ఇప్పుడు టూరిస్ట్ సీజను రాలేకపోతున్నాను ఫోన్ చేసి చెప్తే ఎంత దిగులు పడిపోయాను.
అంటే అప్పుడు నాకు చికెన్ గున్యా వచ్చి అపస్మారకంలో ఏదేదో మాట్లాడేశాను. మీరు కూర్చోండి. బాబుగారు మా ఇంట్లో ఉన్న ఆ 4 రోజులు మాకు పుట్టపర్తిలో ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు షిరిడీకే వచ్చినంత ఫీలింగ్. అంతరాంతరాల నుంచి ఒకటే వైబ్రేషన్స్. అమ్మో, ఈ స్థలమేమో ఏంటో కానీ ఇక్కడ అడుగు పెట్టిన కాడి నుంచి అడుగు తీబుద్ధి కావట్లేదు, తిరిగి వెళ్ళబుద్ధి కావట్లేదు. ఏమైంది?
తిరిగి పంపించడానికి కాదు వాడు మిమ్మల్ని పిలిపించింది, స్థిరంగా ఇక్కడే ఉంచుకోవడానికి.
మరి స్థిరంగా?
ముందు అబ్బాయిని గుడికి తీసుకెళ్లి అర్చన చేయించు.
అలాగే
సార్ సార్, ఈవినింగ్ ఎడిషన్ కి మీరు సింధు గారు ఒక్క స్టిల్ ప్లీజ్.
జాగ్రత్త.
బాబు గారు, సింధు.
సార్ మీరు తర్వాత వాళ్ళిద్దరినీ ఎక్స్క్లూజివ్ గా.
అలా కాదు, అబ్బాయిని కూడా ఉండి.
Thank you sir. చేతులు వేయండి. Okay, smile.
నీ దగ్గర వాడు దారి ఖర్చులు కానీ 10,000, అప్పుడప్పుడు చిల్లర మల్లరగా తీసుకున్నది మొత్తం 50,000 బాబు. ఇదిగో తీసుకో.
అబ్బే, నేను ఆయనకు అప్పుగా ఇవ్వలేదండి.
రండి.
ఏమండి, ఐదు మీరిచ్చింది అంత మొత్తం తీసుకున్నారేంటి?
ఇప్పుడు మనం వద్దంటే ఆయన అవమానించినట్టు, వెంటనే తీసుకుంటే ఆయన ముద్దు చెల్లించినట్టు. ఆ రెండోదే నా ప్రిన్సిపల్. రా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
రాఘవాచార్య గారు, మా వాళ్ళ పేర్లతో అర్చన చేయించండి.
అయ్యా, అలాగే.
రా. నా పేరు చక్రధర్రావు అండి, తన నా భార్య.
వశిష్ఠ గోత్రోద్భవస్య సింధు నామధేయస్య చక్రధరరావు నామధేయస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య
సింధు ఏమిటి?
ఏమో నాకేం తెలుసు.
అన్ని సరిగా సర్దండ్రా.
ఇవాళ వాడికి పోర్టు చైర్మన్ తో అపాయింట్మెంట్ ఉంది. ఆ పర్యాకి వస్తాడు, మనల్ని కానిమ్మను.
అమ్మగారు ఒక నిమిషం. అమ్మగారు, తమ సెలవు వల్లే మా కాపురం బాగుండాది. పాపకి తమ పేరే పెట్టుకున్నాం, సింధు. దీవించండి అమ్మా.
అవునమ్మా, మా ఇంట్లో దీపం వెలిగించిన తల్లివి మళ్ళా భూమి మీదకి వచ్చి మా అందరికీ వెలుగునెత్తున్నావు.
పద పదవయ్యా.
వస్తామమ్మా.
ఏమిటిది బాబుగారు, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అందరూ వింతగా చూస్తున్నారు.
అవును, అందరూ సింధు సింధు అని పిలుస్తున్నారు. ఎవరో స్వర్గలోకం నుంచి దిగొచ్చిన మనిషిలా చూస్తున్నారు.
నిజమే చక్రి, మమ్మల్ని అందరినీ దుఃఖ సముద్రంలో ముంచేసి పైలోకాలకు వెళ్ళిపోయిన సింధు పునర్జన్మెత్తి మళ్ళీ మా ఇంట్లో అడుగుపెట్టినట్టు అనిపిస్తుంది. మా అందరి ముందు సజీవంగా తిరుగుతోందా అనిపిస్తోంది. అర్థం కాలేదు కదూ, రండి చెప్తాను. చూడండి. అందులో ఉన్నది ఎవరమ్మా?
అచ్చంగా నా పోలికే, కానీ నేను మాత్రం కాదు.
అవును, అప్పుడు నువ్వు కాదు. కానీ ఆనాడు రైల్వే స్టేషన్లో మా శివానందం నేను చూసినప్పటి నుంచి అతనికి, ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి మా అందరికీ నువ్వు సింధువే. సింధు వాడి స్వయాన మనవరాలు. పసిపాపగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు కారు ప్రమాదంలో చనిపోయారు. అప్పటి నుంచి వాడే తల్లి, తండ్రి, గురువు, దైవం. ఎన్ని సద్గుణాలు ఓ ఆడపిల్లలో ఉండాలో అవన్నీ సింధులో చూసుకున్నాడు. కేవలం ఇంటికే పరిమితం కాకుండా ఆట, పాట, చదువు, స్పోర్ట్సు అన్నిటిలోనూ ప్రవీణురాలు చేశాడు.
అయ్యా, ఇవాళ తిథి నవమి, నక్షత్రం రోహిణి 9:15 వరకు, వర్జ్యం 7:30 నుంచి 11:20 వరకు, యమగండ కాలం 9 గంటల నుంచి 10:30 వరకు.
యమగండం
9 గంటల నుంచి 10:30 వరకు.
రే వీర్రాజు, వీర్రాజు,
ఏమిట్రా అరుపులు? ఉన్నట్టు నీకేమైంది?
సింధు వాళ్ళ రేస్ స్టార్ట్ అయిందా?
కరెక్ట్ గా 9:30కి ఫ్లాగ్ ఊపారు. టీవీలో లైవ్ వస్తుంది.
నాన్ సెన్స్, టీవీలు గీవీలు బంద్ చేయి. ముందు ఆ స్పాన్సర్ వాడి పేరేంటి, అశోక్ జైన్, వాడికి ఫోన్ చేసి రేస్ ఆపేయమను.
ఏమిట్రా ఏమైంది? సగంలో ఎలా ఆపుతారు?
ఆపి తీరాలి. యమగండంలో ఎలా మొదలు పెడతారు? అసలు వాళ్ళకి ఏమైనా బుద్ధుందా? You know, Sindhu my granddaughter participating in a race. ఏం జరగడానికి వీల్లేదు. జరిగిందో I will kill you.
నీకు పిచ్చి ముదురుతోంది, నువ్వు మాట్లాడుకుని కూర్చో, ఏమీ కాదు.
బాబు గారు, బాబు గారు, అమ్మాయి గారు థర్డ్ పొజిషన్ లో ఉన్నారు, గెలిచే అవకాశాలు ఉన్నాయి.
రేయ్, ఫోన్ చేసి రేస్ ఆపించమంటావా?
థర్డ్ పొజిషన్ లో ఉంటే ఆపించేస్తారా? Fool, idiot, rascal, stupid.
బాబు గారు, బాబు గారు, అమ్మాయి గారు సెకండ్ పొజిషన్కి వచ్చేసారు.
ఫస్ట్ పొజిషన్కి వచ్చారని చెప్పు, లేకపోతే I will kill you.
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, రేసు గెలిచింది ట్రాఫీ కాదురా, అమ్మాయి Sindhu. For the fifth time, ఐదోసారి. ఆ ముద్దులు ఇటు ట్రాన్స్ఫర్ చేయి.
బాబు గారు, బాబు గారు, ముందు అమ్మాయి గారికి దిష్టి తీయనమండి. ఇవ్వండమ్మా.
తాతయ్య, అసలు దిష్టి తీయాల్సింది నీకే.
నాకెందుకమ్మా?
గ్రాండ్ పా, నేను ఇక్కడ మోటార్ సైకిల్ తో రేస్, నువ్వు ఇక్కడ గుండె దడతో రేస్. నాకు తెలుసులే నీ టెన్షన్ ఏంటో కదా అంకుల్?
నన్ను అడక తల్లి, ఈ కాసేపు శివతాండవం చేశాడు. నువ్వు గెలిచి ఉండకపోతే కొన్ని హత్యలు జరిగి ఉండేవి. అరా
Madam, madam, congratulation, Honda queen for the fifth time.
ఈసారి కూడా మీరే గెలిచారు కదా, మీ అనుభూతి ఏమిటి?
అసలు నేను బైక్ మీద కూర్చోగానే యమగండం గురించి ఎవరో అన్నారు, but I'm not afraid at all. ఎందుకంటే మా గ్రాండ్ ఫాదరు, మా అంకుల్ ఆశీస్సులు నాకున్నాయి కదా, అవే నా బైక్ లో పోసిన పెట్రోల్.
ఈ రేస్ కూడా మీరే గెలిచారు కదా, మీ గ్రాండ్ ఫాదర్ ఎలా ఫీల్ అవుతున్నారు madam?
My grandfather is so happy, so proud, I cannot express in words అన్నమాట. My grandfather is going to get me a sports Benz car.
పేద విద్యార్థిని దానం చేయండి అయ్యా. అమ్మా విద్యాదానం చేయండి అమ్మా. పేద విద్యార్థిని అయ్యా, పేద విద్యార్థిని దానం చేయండి అయ్యా. పేద విద్యార్థిని మీకు తోచిన సహాయం చేయండి అయ్యా. అయ్యా.
బిందివ్వండి.
ఏమిటి వీడు ఆరు నూరైనా పై చదువులు చదివి ఏ ఐఏఎస్ ఐపీఎస్ అవుతానని ఆవేశంలో అంటున్నా అనుకున్నాను, కానీ ఇలా మొండి పట్టు పడతాడనుకోలేదు.
వాడు మొండి పట్టు ఎవరిని సాధించాలని కాదు, సరస్వతి కటాక్షం ఉన్న వాళ్ళకి లక్ష్మీ కటాక్షం తోడుండాలని వాడు చేస్తున్న తపస్సు.
పై చదువులకి ఇలా డబ్బు పోగు చేసుకుంటున్నావా అనంత్?
మీకు తోచిన సహాయం చేయండి.
రా.
చూశావా అమ్మా, ఒక నిరుపేద కడుపున పుట్టిన పాపానికి వాడు అనుభవిస్తున్న మానసిక వేదన.
మీరు డబ్బులో నిరుపేద కావచ్చు, విద్యలో మీరు చాలా ధనవంతులు.
నిజమేనమ్మా, కడుపు నిండా చదువు ఉంది, గంపెడు సంతానం కూడా ఉంది. కానీ వీళ్ళు తినడానికి ఇంత తిండే పెట్టమా, పై చదువులకే పంపించమా?
ఇప్పటి వరకు అన్నిట్లోనూ first rank, doctor Ramanujam gold medal కూడా వచ్చింది. ఒక్కటే ఒక్క అవయోగం, ఈ అర్చకుడు కడుపున పుట్టడం.
మీరు దేవుడి మనిషి, అందుకే ఈ మనుషులకి ఈర్ష్య. అనంత్ని నేను చదివిస్తాను.
అమ్మా,
ఇక్కడే కాదు అమెరికా కూడా పంపిస్తాను. I make you a great officer, సరేనా? ఓకే.
ఈ దేవాలయం మీద అనుకున్నానే కానీ ఇక్కడున్న దేవత మీరు అనుకోలేదమ్మా. చిరంజీవ.
Thank you.
మరి నా అర్చన?
ఓం
రాజాధిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం
ఈ కాలేజ్లో బయాలజీ బాగా చెప్తారట.
అవునే.
ఏంటమ్మా జూనియర్స్ సీనియర్స్ కి నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకోవాలి తెలీదా? రండి గురుగారికి నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకుందరు.
అదేమిటే ర్యాగింగ్ అంటే ఇదేనా?
తర్వాత చెప్తాను. ఆ వెధవ ఎస్పీ కొడుకు, వాడు ఎంతకైనా తెగిస్తాడు.
రండమ్మా గురుగారికి నమస్కారం చేసుకోండి రండి.
నమస్తే.
శీఘ్రమేవ శోభన ప్రాప్తిరస్తు. ఇందులో ఒక చీటి తీయమ్మ లారాదత్త. ఇందులో ఏముందో అది చేయాలన్నమాట, అది షరతు. ఇందులో ఏముందో ఒకసారి గట్టిగా చదవరా.
నీ బ్రా కావాలి.
చోలీ కే పీచే చునరీ కే నీచే క్యా హై, చునరీ కే నీచే చోలీ కే.
No, it's not like that. <laughs> We'll continue.
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఏంటండి ఇలా పంచలాగుతారు? స్టూడెంట్స్ అయ్యండి ఇలా ఇండిసెంట్ గా బిహేవ్ చేయకూడదండి. వదలండి. జూనియర్స్ ఇలా ఇన్సల్ట్ చేయకూడదండి. వదలండి. కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ తో ఇలా ఇండిసెంట్ గా బిహేవ్ చేయకూడదండి.
మేము డీసెంట్ గా బిహేవ్ చేస్తున్నాం. అయినా ఒరే, వీడు విరాట పర్వంలో బృహన్నలా లేడు.
అవును చూడు, బృహన్నలా అనుకున్నట్టే చేస్తాం.
సార్ నన్ను వదిలేసేయండి సార్, ప్లీజ్ సార్. నేను చాలా పేద విద్యార్థిని సార్. నేను చాలా కష్టపడి చదువుకోవడానికి వచ్చాను సార్. Sir please sir.
Wow, అచ్చం ఆడపిల్లనే ఉన్నాడు. గుడ్. రే, క్యాంటీన్కి వెళ్ళి 4 టీ తీసుకురా. గో. ఎవరా? ఏ గో గో.
Oh God! God! Anant! Deepa! Neha! Hey! Call ambulance! Okay.
చూడండి రే, కరాటే రాని వస్తుంది.
రారా వెళ్ళిపో. రే నా మాట వినరా, వెళ్ళిపోదాం, తర్వాత చూసుకుందాం రా.
ఏమండి? ఏమండి?
ఏమిటి?
ఏమండి? మన అబ్బాయిని హాస్పిటల్లో జాయిన్ చేశారటండి.
Narayana Narayana.
Anti ragging revolutionary organisation of women, ARROW.